అబ్బాయిలు చెక్ చేశారు, అమ్మాయిలు చెక్ చేయలేదు. చెక్ చేస్తే దొరికిద్ది.
alekhyachittipicklesalekhya అయితే ఈ kunafa chocolates చూపించి నన్ను బాగా టెంప్ట్ చేసింది. నా cravings మా చెల్లి అర్థం చేసుకుని ఈ చాక్లెట్స్ అయితే తెప్పించింది. వాళ్ళవైతే చాలా స్వీట్ గా ఉన్నాయి. సో ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి. ఒకసారి అనిల్ గారు చెప్తారు, వినేయండి.
ఎలా ఉందా నేను టేస్ట్?
చాలా బాగుంది.
ఏంటి తింటున్నావు?
kunafa.
కంచం ఏంటి ఎంత పెట్టారు?
ప్రీ వెడ్డింగ్ షూట్ అయిపోయిన తర్వాత మేము చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అత్తమ్మ ఇన్ని వెరైటీస్ చేసింది. సో అనిల్ గారు అది లేట్ గా వచ్చారు. మేమైతే మూవీకి వెళ్ళాలి, టైం అయిపోతుంది, తొందరగా తినండి అంటే ఇన్ని వెరైటీస్ నేను ఎలా తినగలను, ఇలా కలుపుకుని తినాలి అని చెప్పేసి ఇమిటేట్ చేస్తున్నారు ఇక్కడైతే. ఇదేంటో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలుకే మూవీకి లేట్ అయిపోతుంది అంటే దారిలో చెల్లి వాళ్ళ అపార్ట్మెంట్ కనిపించింది, ఒకసారి చూసొద్దాము, అనిల్ గారికి చూపిద్దాము అని చెప్పేసి వెళ్ళాము. రేపటి నుంచి అయితే పెళ్లి సిరీస్ కంటిన్యూ చేస్తాను. ఎంతమంది ఎక్సైటెడ్ గా ఉన్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మూవీ థియేటర్స్ కూడా మేము చాక్లెట్స్ పట్టుకెళ్ళాం, అంతలా తిన్నాము. ఓకే మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.